స్త్రీలకు ఇక్కడ జుట్టు ఉండే వాళ్లకు తిరుగులేదు. స్త్రీలకు ఇక్కడ జుట్టు ఉంటే ఈ వీడియో తప్పక చూడండి. ఈ రోజు మన ఈ వీడియోలో కొన్ని గుర్తుల గురించి, అవి మహిళల యొక్క భాగ్యమే తెలియజేస్తాయి అనేదాని గురించి తెలుసుకుందాం. దాంతో పాటు మనం తెలుసుకుందాం ఏ మహిళకు అయితే మీసం ఉంటుందో ఆ విషయం గురించి శాస్త్రం ఏం చెప్తుంది అని. హిందూ ధర్మంలో స్త్రీని ఇంటి లక్ష్మిగా చెబుతారు. ఆమెకు పూజలు చేస్తూ ఉంటారు. అలాగే ఇంట్లో ఆడపిల్ల పుట్టినట్లయితే ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చిందని, దాంతో పాటు ఆడపిల్ల పెద్దదైతే తర్వాత ఆమెకు వివాహం జరిగి అత్తారింట్లో అడిగిపెట్టిన తర్వాత మొదటిసారి అత్తారింట్లో అడుగుపెట్టినప్పుడు జనాలు అందరూ కూడా లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందని అంటారు. స్త్రీని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అలాగే ఆడపిల్ల కూడా తమ తల్లిదండ్రుల కోసం సౌభాగ్యాన్ని తీసుకువస్తుంది. సముద్ర శాస్త్రంలో సౌభాగ్యవతి అయిన స్త్రీల కోసం కొన్ని విశేషాలు చెప్పబడ్డాయి. ఈ ప్రపంచంలో స్త్రీకి చాలా విశిష్టత ఉంది. ఆమె కొత్త జీవితానికి మూలాధారణం అవుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలకు గౌరవం ఇవ్వబడతాయి ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ వీడియోలో మనం కొన్ని సంకేతాల గురించి తెలుసుకుందాము. మొదటి విషయం ఏమిటంటే మెరుస్తూ ఉన్న గోళ్లు చాలా అందంగా మెరుస్తున్నట్లుగా ఉంటాయి. లైట్ గులాబీ రంగులో మెరుస్తూ గోల్డ్ కలర్లో ఉన్న స్త్రీ తన కుటుంబాన్ని, తన పిల్లలను ఎప్పుడు కూడా ధ్యాసపెట్టి చూసుకుంటూ ఉంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. పూర్తి ఇష్టంతో తన పనులను చేస్తుంది. ఏ స్వీకరి అయితే ఖాళీ మధ్య వేలు పెద్దగా ఉంటుందో ఆమె దౌర్భాగ్యశాలి అవుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకునే ముందు ఇది బాగా ఆలోచించవలసి ఉంటుంది. ఆమె రకరకాల పండ్లు అంటే ఇష్టపడుతూ ఉంటుంది. తన పూర్తి కుటుంబాన్ని కూడా చాలా శ్రద్ధగా చూసుకుంటూ ఉంటుంది. తన చాలా బాగా వంట చేస్తుంది. ఆ కారణంగా తన కుటుంబం ఎప్పుడు కూడా ఆమె వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ఏ మహిళలకు అయితే ముక్కుకు పొడవుగా ఉంటుందో వారు ఎంత పెద్ద కష్టాన్నైనా కూడా శాంతియుతంగా పరిష్కరించుకుని తెలివితేటలు కలిగి ఉంటారు. ఆ మహిళలకు ఖర్చు చేయడం అంటే కూడా చాలా ఇష్టం, ఎప్పుడు కూడా వృధా అవ్వదు. ఏ మహిళలకు అయితే చేతి వేలు పొడవుగా ఉంటాయో వారు చాలా బుద్ధివంతులు. వారికి చదవడం అన్న రాయడం అన్న చాలా ఇష్టం. ధనాన్ని చాలా పొదుపుగా ఉపయోగిస్తూ ఉంటారు. తన కుటుంబం, తన భర్త వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ఏ మహిళల పాతాలైతే గులాబీ రంగులో కోమలంగా ఉంటాయో, పూర్తిగా వికసించి ఉంటాయో ఆ మహిళలు తాను ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటుంది. ఎవరైనా పురుషులు ఇటువంటి స్త్రీని వివాహం చేసుకున్నట్లయితే వారు ఎప్పుడు కూడా చాలా సంతోషంగా ఉంటారు. తన భార్యలను తనకు ఎప్పుడు ఎటువంటి లోటు కూడా ఉండదు. సముద్ర శాస్త్రానుసారం మహిళల యొక్క అరికాళ్లలో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. అయితే త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధిమంతురాలే స్త్రీ అవుతుంది. తను ఏ కార్యాన్ని అయినా కూడా చాలా సులువుగా, సునాయాసనంగా, సంతోషంగా చేయగలుగుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తమ జీవితంలో నిరాశను చెందరు. తమను అర్థం చేసుకునే భార్య లభిస్తుంది. ప్రతి పనిలోనూ కూడా పక్కకు సహాయకరంగా ఉంటుంది.
ఏ మహిళ అరికాలలో అయితే త్రికోణాలు ఉంటాయా వారు భాగ్యశాలులు అవుతారు. చాలామంది స్త్రీలకు పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి. చాలామందికి చాలా పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలు అంటే చాలా ఇష్టం కూడా. ఆ కళ్ళు చూసే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో పెద్ద ఇంకా సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. ఫర్ జీవితంలో వారికి ఎటువంటి లోటు కూడా ఉండదు. సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు కూడా ఉండదు. మీరు చాలామంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చలు చూసే ఉంటారు. మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు పుట్టుమచ్చలు ఉండడం చాలా శుభ్రంగా చెప్పబడింది. పుట్టుమచ్చల కేవలం భాగ్యశాలు అయిన మొహం మీద మాత్రమే ఉంటాయి. ఏ మహిళలకైతే ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటుందా అటువంటి మహిళలు చాలా భాగ్యశాలును. ఎవరైతే అందమైన జుట్టు ఉంటుందో, ఆ స్త్రీకి పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా చెప్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని తీసుకుని వస్తుంది. ఆ కుటుంబం అంతా కూడా ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. సముద్రరిక శాస్త్రంలో జుట్టు గురించి చాలా విషయాలు చెప్పబడ్డది. ఇప్పుడు మనం తెలుసుకుందామా ఎవరికైతే మహిళలకు మొహం పైన జుట్టు ఉంటుందో పురుషుల భాషలో దీన్నే అంటారు. శాస్త్రం అనుసరించి ఏ వ్యక్తికైనా సరే వారి శరీరం మీద ఉన్న చిరునాలు వారి నడకని చూసి ఆ వ్యక్తి జీవించే జీవన విధానం, ఒక వ్యక్తి జీవిత చరిత్ర గురించి కూడా చాలా గుప్తమైన విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. ఏ మహిళకు అయితే పేదాలపై భాగంలో వెంట్రుకలు ఉంటాయో వారి స్వభావం ఎలా ఉంటుంది, వారు మంచిగా ఉంటారా చెడ్డగా ఉంటారా, వారి దగ్గరకు ధనం వస్తుందా రాదా. ఏ మహిళకు అయితే ముఖం మీద మీసాలు ఉన్నట్లయితే జుట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా చాలా కోపంగా ఉంటుంది. తాను ఇప్పుడే కూడా తన మాటలతో తన భర్తను బాధ పెడుతూ ఉంటుంది. తన మాటలనే భర్త వినాలని చలాయిస్తుంది. ఒక్కోసారి తన స్వభావం చాలా క్రూరంగా ఉంటుంది. తన మాటను ఎదుటివారు వినాలి అని ఎక్కడ వరకు అయినా వెళ్లడానికి తన సిద్ధంగా ఉంటుంది. అటువంటి స్త్రీలు తమ పూర్తి కుటుంబాన్ని చేతుల్లోకి తీసుకుని తాను మాటపైనే నడవాలి అని అనుకుంటారు. వారి మాట వినకపోతే కోపాన్ని చూపిస్తూ ఉంటారు. అటువంటి స్త్రీలు పూర్తి కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేస్తూ ఉంటారు. ఇంట్లో ధనాన్ని వైభవాన్ని నాశనం చేస్తారు. ఏ విధంగా అయితే మిర్రర్ మన శరీరాన్ని మనకు చూపిస్తుందో అదే విధంగా మన శరీరం మీద గుర్తులు మన శరీరం లోపల ఉన్న విషయాలను బయటకు చూపిస్తూ ఉంటాయి. దానితో పాటు ఏ సరికి అయితే పళ్ళు లావుగా బయటకు వచ్చి ఉంటాయో ఆ మహిళ యొక్క జీవితం ఎప్పుడూ కూడా దుఃఖాలతో నిండి ఉంటుంది. చిగురు దగ్గర నుండి నల్లగా అయిపోవడం కూడా మహిళల కోసం శుభప్రదంగా చెప్పబడలేదు.
ఏ మహిళకు అయితే పాదాలు పగిలిపోయి చాలా చిరాగ్గా ఉంటాయో లక్ష్మీదేవి అటువంటి మహిళల వద్దకు వెళ్లదు. ఆమె వాళ్ల నుండి వదిలి వెళ్లిపోతుంది. ఇటువంటి మహిళను అశుభంగా చెప్పబడ్డాయి. మనము చాలామంది జ్యోతిషులు చెప్పినట్లుగా వారు కేవలం మొహాన్ని చూసి అన్ని విషయాలు చెబుతూ ఉంటారు. ఆముద్రిక శాస్త్రంలో చెప్పబడింది, రెండు పళ్ల మధ్య ఖాళీ ఉన్నప్పుడు ఆ వ్యక్తి యొక్క భాగ్యం ఎలా ఉంటుంది అంటే సముద్ర శాస్త్రంలో దాని గురించి విశేషంగా చెప్పారు. అవి తెలుసుకున్న తర్వాత మీకు కూడా పళ్ల మధ్యన ఖాళీ ఉండడం అనేది మంచిగానే అనిపిస్తుంది. సముద్రక శాస్త్రం అనుసారం ఎవరైతే ముందు పళ్ళు పెద్దగా ఉంటాయో, రెండు పళ్ల మధ్యలో ఖాళీ ఉంటుందా, వారు ధనవంతులు అవుతారు. భవిష్యత్తులో వారు ఉన్నత శిఖరాలను పొందుతారు. ప్రతి పనిలోనూ కూడా సఫలతను సాధిస్తారు. ఏ మహిళలకైతే పెద్దగా రెండు పళ్ల మధ్య గ్యాప్ ఉంటుందో చాలా బుద్ధిమంతులుగా చెప్పబడింది. వారు వారి జీవితాన్ని చాలా సంతోషంగా బ్రతుకుతారు. వారు ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా వారి జీవితాన్ని చాలా ప్రశాంతంగా సంతోషంగా గడపాలి అని అనుకుంటారు. సమయాన్ని బట్టి ముందుకు సాగాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రెండు పళ్ల మధ్య గ్యాప్ ఉన్న వారిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో, వివాహం చేసుకుంటారో వారి జీవితం కూడా వీరు సుఖమయం చేస్తారు. ఇది భాగ్యం వల్ల వీరి భర్త జీవితంలో కూడా పరివర్తన వస్తోంది. వీటిని ఒక శక్తి భాండాగారంగా కూడా చెప్పవచ్చు. మీరు ఎనర్జీ ఎప్పుడు కూడా తగ్గదు. ఎంత పని చేస్తున్నా కూడా వీరి ఎనర్జీ అనేది ఎప్పుడూ కూడా తగ్గవు. వీరికి వండడం అన్న తినడం అన్న కూడా చాలా చాలా ఇష్టం. అందువల్ల ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు వారి కుటుంబంలో. కానీ వారి చుట్టుపక్కల ఉన్న వారితో మంచి సంబంధాలు పెట్టుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.